నువ్వు భోజనం చేయొద్దని దేవుడు దేవుడు సె- సెలవిచ్చాడు కదా దైవజనుడికి. భోజనం చేయకుండా ఆకలితో నేను ఎలా వెళ్ళాలి ప్రభా, కొంచెం తినేసి వెళ్తాలే అని అనలా. భోజనం చేయొద్దనంటే చేయొద్దు, అది కష్టమైనా సరే దేవుడు నీకు ఏం చెప్తాడో అదే వినాలి. అప్పుడే దాని వెనుకనే ఆశీర్వాదాలు మనము చూస్తాం. ప్రేమ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, ఎన్నో వ్యాధులు రావచ్చు, లేకపోతే ఎన్నో మాటలు, ఆ, సూటిపోటి మాటలు రావచ్చు, ఎన్నైనా రావచ్చు. కానీ వాటన్నిటికీ నువ్వు దేవుడు అనుమతించాడు అంతే. దేవుడు నువ్వు ఆ శ్రమలు పడాలని అనుమతించాడు. దేవుడు ఒకవేళ ఎడబాటు పడాలని అనుమతించి ఎడబాటు పడు సంతోషంగా, అంతే. దే- దాని వెనుక దేవుడు ఇచ్చే ఆశీర్వాదము గొప్పగా ఉంటది. అంతేకాని దేవుడు సెలవిచ్చినటువంటి మాటను మనము తీసివేయడానికి ఎంత మాత్రమును కూడా సరిపోయిన వారము కాదు.
పాస్పోర్ట్ తీసుకున్నాను.
దైవజనుడు అంటున్నాడు, నువ్వు నాకు సగ నీ ఇంట్లో సగం ఇచ్చిన బహుమతులు ఇస్తాను అంటున్నావు కదా, నువ్వు నీ ఇంట్లో సగం ఇచ్చినా నేను రాను.
టైం ఉంది కదా.
దేవుడు నాకు ఏం చెప్పాడో అదే నేను చేస్తాను.